చోట కాంగ్రెస్ మొత్తం ఓడిపోయిందని
బీజేపీతో కలవడం వల్ల పెద్దగా ప్రయోజనం లేదు. దానికి ఎగ్జాంపుల్ తెలంగాణలో నువ్వు ఉన్న 8 స్థానాలే అని చెప్పడానికి ఒక అవకాశం వచ్చిందా రెండో వేలో టీడీపీకి?
లేదు. ఆ మొక్క అనే ధైర్యం చంద్రబాబు చేస్తారని నేను అనుకోను.
హ్మ్.
ఎందుకంటే బీజేపీ లేని తెలుగుదేశం పార్టీ పొత్తు అసంపూర్ణం, పెళ్లిలో మంగళసూత్రం లేని తాళి లాంటిది.
హ్మ్. అంటే ముగ్గురు కలిస్తే ఓకే. కలవలేని పరిస్థితి వచ్చినప్పుడు ఆయన బయటకు తీసుకురావాలని చూడట్లేదా టీడీపీ?
అది ఆల్రెడీ బయటకు వచ్చేస్తున్నాడు కదా. ఇప్పుడు ఏం పవన్ కళ్యాణ్ ఏం భారతీయ జనతా పార్టీ కోసం దేబరిస్తుంది ఏం లేదు.
అంటే ఎన్డీఏలో ఉన్నట్టే కదా! ఆ పార్టీ నేతలు బీజేపీ వాళ్ళు చెప్తున్నారు కదా!
అది ఊరికినే జస్ట్ వాళ్ళు ఉన్నారు, ఈయన కూడా నేను ఉన్నానని చెప్తున్నాడు.
మాతోనే ఉన్నారు పవన్ కళ్యాణ్ అని. అవును. అదే అంటున్నా.
ఒకేసారి రెండు పెళ్ళిళ్ళు కుదరవు కదా రాజకీయాల్లో.
అదేలెండి. హ్మ్. హ్మ్.
వ్యక్తిగత జీవితాలు వేరు, రాజకీయాలు వేరు.
హ్మ్.
రాజకీయాల్లో అయితే ఒకేసారి రెండు పెళ్ళిళ్ళు కుదరదు కదా. కాంగ్రెస్ పార్టీతోనూ కమ్యూనిస్టులతో కలిసి పొత్తు కుదురుద్దా?
అంటే గుడ్ బై చెప్పడానికి కూడా కారణం కావాలి కదా! పవన్ కళ్యాణ్ గారికి.
అదే అనేది.
ఆ కారణం చంద్రబాబు గారు చూపిస్తున్నారా అని.
ఇంకా అందులో ఏముంది, ఆల్రెడీ ఆయన చూపించేశాడు, నేను తెలుగుదేశంతో వెళ్తున్నాను, వస్తే నా వెనకాల రా అంటున్నాడు.
అవును. హ్మ్.
బీజేపీ తేల్చుకోవాలి కానీ ఇంకా చంద్రబాబు నాయుడు ఇంకా చెప్పేది ఏముంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ అటు కమిట్ అయిపోయాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ బీజేపీతో పెళ్లి చేసుకున్నాడు, దానికి విడాకులు ఇవ్వకుండా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీతో కాపురం చేస్తున్నాడు.
టీడీపీతోనే ఫిక్స్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు ఇది భారతీయ జనతా పార్టీ తేల్చుకోవాలి.
సీట్ల కేటాయింపుకి ఒక పర్టిక్యులర్ క్యాలిక్యులేషన్ లెక్క ఏమైనా ఉందా బాబు గారి దగ్గర? అదేదో తీసుకెళ్లారు అనేది కూడా ఒక లెక్క. అంటే 10,000 ఓటింగ్ వచ్చిన సీట్లు, 20,000 ఓటింగ్ వచ్చిన సీట్లు గతంలో. వాటిని కంపేర్ చేసుకుంటే ఒక 20 కూడా రావు ఆయనకి, అది చెప్పడానికి వెళ్ళారు అనేది కూడా.
అట్లా చెప్పినా కూడా పవన్ కళ్యాణ్ తిరగబడతాడు, తిరుగుబాటు చేస్తాడు.
ఆ ప్రామాణికాలు అంటే ఆ లెక్కలను బట్టి ఉండదా కేటాయింపు అనేది?
అట్లాంటివి చెప్పరు, అట్లాంటివి ఉండదు. అట్లయితే కనుక భారతీయ జనతా పార్టీ 14 ఎందుకు ఇచ్చారని అడుగుతాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాగేం ఉండదు.
హ్మ్.
ఒకవేళ అట్లా చెప్తే కనుక పవన్ కళ్యాణ్లోని
అంటే ఏ రేషియోలో 20 25 కట్టబెడతారు? నేను పోనీ 20 కాదన్నా, అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అనుకుందాం. ఎన్ని కట్టబెడతారు?
నేను వేసుకున్న లెక్క.